Hey guys, welcome back to our YouTube channel. Thumbnail చూస్తారు కదా గాయస్, అదనమాట మ్యాటర్ వచ్చేసి. సో నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేనైతే ఇంకా మేము ఉండే బోరబండ నుంచి అయితే కార్ బుక్ చేసుకుని అయితే రామకృష్ణ మ్యాథ్ hospitalకి అయితే మేము బయలుదేరాం గాయస్. సో వెళ్తున్న దారిలో ఇక్కడ ఉన్న కొన్ని అందాలు, హైదరాబాద్ అందాలు అన్నీ కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను గాయస్. సో మీ నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. నాకు వీలైనంత వరకు నేనైతే మొత్తం షూట్ చేయడానికి ట్రై చేస్తాను గాయస్. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదు కదా, సో అందుకని ఏమైంది ఏంటి అనేది మొత్తం కూడా ముందు ముందు వెళ్తున్న దారిలో మనమైతే మాట్లాడుకుందాం గాయస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నక్షత్ర అయితే ఎక్కడికి వెళ్తున్నా, మా మమ్మీ ఏంటి కార్లో తీసుకెళ్తుంది అని అయితే ముందు అనుకున్న తర్వాత హాయ్ చెప్పమంటే మళ్ళీ హాయ్ చెప్పేసి మళ్ళీ సైలెంట్గా కూర్చుంది అనమాట. సో మేము వెళ్తున్న దారి నుంచి పక్కన అంతా కూడా చాలా బాగుందండి వ్యూ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఈ కాలనీ పేరు నాకు అంత ఐడియా లేదు, నేనైతే కనుక్కొని నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా చెప్తాను. ఏంటంటే వెళ్ళిన పని అనేది అవ్వలేదు గాయస్. సో మేము వెళ్ళిన పని అయితే అవ్వలేదు అనమాట. సో అందుకని మళ్ళీ మేము రిటర్న్ రావాల్సి వచ్చింది. సో నాకు వీలైనంత మటుకు అయితే నేను తీయగలిగాను. సో మీరన్నీ కూడా కొంచెం ఓపికతో నచ్చిన వీడియో మొత్తం కూడా చూస్తారని ఆశిస్తున్నాను. సో చూసేయండి ఇంకా. గాయస్ ఇక్కడ ఏంటంటే చాలా మంది కూడా గొప్ప గొప్ప వాళ్ళవి విగ్రహాలు పెట్టి ఇక్కడ చాలా అందంగా అంతా కూడా సెట్ చేశారు. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ the legendary ఎవరంటే అంబేద్కర్ గారి విగ్రహం కూడా ఇక్కడ అంత బ్యూటిఫుల్ గా పెట్టారు. మీరే చూసేయండి గాయస్.
నాడు జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం.
అసలు ఆ సాంగ్ వింటుంటేనే గూస్ బంప్స్ గాయస్ నాకైతే. మీకు ఎలా ఉందో చెప్పండి.
మనం వెళ్ళే హాస్పిటల్ వచ్చేసి ఖైరతాబాద్ దగ్గర అండి, దగ్గరలోనే ఉంటుంది. ఇట్లా హుస్సేన్ సాగర్ ఇవన్నీ కూడా దాటుకుంటూ మనం వెళ్ళాలన్నమాట. సో చూపిస్తున్నా కదా దారిలో ఎంత చక్కగా మన వరల్డ్ తర్వాత రాజ్యాంగ బుక్ అన్ని ఈ విధంగా చక్కగా పెట్టారు. ఎందుకంటే తెలియని వాళ్ళు చూస్తుంటారు కదా. సో మనమైతే ఫైనల్ రీచ్ అయిపోయామట. ఇదేనండి అక్కడ గార్డెన్ అంతా కూడా. ఇంకా మా అమ్మ పాప కనిపిస్తున్నారు. అక్కడ నుంచి ఇటు లెఫ్ట్ వెళ్తే అక్కడే హాస్పిటల్. సో నేను ఇంకా హాస్పిటల్లో నేను ఇంకా మొత్తం కూడా షూట్ చేయలేకపోయానండి. ఇదైతే హాస్పిటల్. రేపు మళ్ళీ రమ్మన్నారు. నాకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ అయితే లేరంట ప్రజెంట్ వచ్చేసి. సో అందుకని అయితే వాళ్ళు మళ్ళీ రేపు మార్నింగ్ ఎయిట్ కల్లా రండి, మీరు తప్పకుండా అప్పుడు చెకప్ చేస్తారన్నారు. సో గాయస్, నేను అప్పుడు మీకు లోపల అంతా కూడా ఎలా ఉంది అన్నీ కూడా నేను షూట్ చేసి రేపు చూపిస్తాను గాయస్. ఇంకా అయితే ఇంకా వాళ్ళు చెప్పిన తర్వాత మేము మళ్ళీ నేను చక్కగా అన్నం తీసుకుని వచ్చింది మమ్మీ, ఇంకా భోజనం చేసి రిటర్న్ అయ్యామన్నమాట. సో ఇక్కడ వెళ్తుండగా వెళ్ళేటప్పుడే ఈ కోట కనిపించిందండి. ఎంత బాగుందో కదా అసలుకి. నాకైతే రాజుల కాలం దగ్గరికి వెనక్కి వెళ్ళిపోయినట్టు అక్కడ నుంచి మనం వాళ్ళ అన్ని చూస్తున్నట్టు అనిపించింది. అయితే నాకు చాలా బాగా నచ్చింది ఇది. ఇది వచ్చేసి కూడా అంబేద్కర్ గారిదే అండి. లోపల అంతా కూడా ఆఫీసు మొత్తం. నేను ఈ చివరికి వచ్చిన తర్వాత బోర్డు చూసాను అనమాట. మొత్తం కూడా ఎంత బాగా అరేంజ్ చేశారు కదా మొత్తం. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కమెంట్ చేయండి గాయస్. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మొత్తం కూడా మళ్ళీ వెళ్తున్న దారిని కూడా మళ్ళీ తీసాను. సో మొత్తం కూడా మీరు మళ్ళీ ఒకసారి చూసేయండి గాయస్.
గాయస్ ఇక్కడ వచ్చేసి బుద్ధుడి బొమ్మ అనమాట. అక్కడ లోపల వాటర్ లో ఉంటది. సో అక్కడ లాంచెస్ కూడా ఉంటాయి. మనం దాన్ని అయితే ఎక్కి లోపల అక్కడ దాకా వెళ్ళి కూడా మొత్తం వ్యూ అనేది చూడొచ్చు అనమాట. ఆ ఒక్క ఆప్షన్ కూడా ఉంది. సో నెక్స్ట్ టైం మనం తప్పకుండా వెళ్దాం. సో గాయస్ టైం వచ్చేసి వన్ థర్టీ అయిపోయింది అనమాట. సో నక్షత్ర ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఇంకా నిద్రపోతూ కూడా హాయ్ చెప్పమంటే చెప్తుంది అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అటు చూపించాను కదా, ఇంకా వచ్చేటప్పుడు ఇటు నుంచి అనమాట మొత్తం వ్యూ. సో ఎలా ఉంది గాయస్. సో ఇంకా మేమైతే ఆటోలో అయితే నెక్స్ట్ టైం ఇంకా వెళ్ళేసాము ఇంటికి. సో గాయస్ వీడియో వచ్చేసి అదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మా మమ్మీ నేను ఇంకా ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. మొత్తం టూర్ కూడా ఈ విధంగా జరిగిపోయింది. ఇంకా బెటర్గా మొత్తం కూడా క్లియర్గా నీట్గా రేపైతే నేను షూట్ చేసి మీకు అందరికీ తప్పకుండా చూపిస్తాను మాట ఇస్తున్నాను. సో వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. Thank you.